బాలయ్య తో భేటీ అయిన మంత్రి విడుదల రజినీ షాక్లో సీఎం జగన్మోహన్ రెడ్డి. సీఎం జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇప్పుడు ఒక్కసారిగా బిత్తరపోయినట్లుగా తెలుస్తోంది. అయితే విడుదల రజినీ మాత్రం చేసింది 100కి 100% కరెక్టే. ఇప్పుడు మాత్రం విడుదల రజినీ ఎంతగానో నమ్మి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇంత అద్భుతంగా తన యొక్క వాయిస్ని వినిపిస్తూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్న వేళ విషయంలో జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇన్ఛార్జీలని మార్చడం అందరినీ కూడా ఎంతగానో కలించి వేసింది. అందులోనూ విడుదల రజినీ కూడా ఇప్పుడు మంత్రి పదవి నుంచి తొలగించాడన్న వార్త ఎంతగానో బాధాకరంగా అనిపించిందంటే విడుదల రజనీకి. అందుకోసమని వెంటనే విడుదల రజినీ మాత్రం టీడీపీ పార్టీలో చేరడానికి సిద్ధపడుతుందట. ఎన్నికలు సమీపిస్తున్న వేళ వైసీపీ అధిష్టానం నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం మంత్రులుగా ఉన్న విడుదల రజినీ, మేరుగ నాగార్జున, ఆదిమూలపు సురేష్కు మళ్లీ విజయావకాశాలు లేదని ఐప్యాక్ సర్వేలో తేలడంతో వారి స్థానాల్లో కొత్త ఇన్ఛార్జీలను నియమించారు. పార్టీ నియమించిన ఇన్ఛార్జీల్లో కొత్త వారికి నలుగురికే చోటు కల్పించడంతో ఖచ్చితంగా తమకే సీటు అని భావించిన కొంతమందికి షాక్ ఇచ్చినట్లయింది జగన్మోహన్ రెడ్డి. 11 మార్పుల్లో కేవలం ఉమ్మడి గుంటూరు నుంచే 8 ఉండడంతో జిల్లా రాజకీయం మరింత వేడెక్కింది. దీంతో ఇన్ఛార్జీల మార్పు పట్ల అసంతృప్తి సెగలు భగ్గుమంటున్నాయి. సార్వత్రిక ఎన్నికల ముంగిట వైసీపీ అధిష్టానం ఇన్ఛార్జీలను మార్పు చేయడం పార్టీలో తీవ్ర అలజడి రేపింది. ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే ఇద్దరి మంత్రులతో సహా 8 మందిని మార్చారు. చిలకలూరిపేట, వేమూరు నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న విడుదల రజినీ, మేరుగ నాగార్జునను తప్పించి వారి స్థానంలో కొత్త వారిని తీసుకురావడం చర్చనీయాంశంగా మారింది. అయితే మరి ఇదంతా కూడా గమనించిన విడుదల రజినీ జగన్మోహన్ రెడ్డికి ఎంతో విశ్వసనీయంగా పార్టీ పరంగా సపోర్ట్ చేస్తే తను మాత్రం మమ్మల్ని తొలగించడం ఏంటి అంటూ కంగు తిన్న విడుదల రజినీ వెంటనే టీడీపీ పార్టీలో చేరిపోయిందట. చేరిపోవడం మాత్రమే కాకుండా బాలయ్య తో భేటీ అయ్యి నా తప్పు నేను తెలుసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా నేను మళ్ళీ టీడీపీ పార్టీ తరపున ప్రజలకి సేవ చేస్తాను అంటూ చెప్పుకొచ్చిందట. ఈ విషయాలు మాత్రం ఇప్పుడు ఎంతగానో హాట్ టాపిక్గా మారడం మాత్రమే కాకుండా ఈ విషయం తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా తల పట్టుకున్నారట.